సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూసిన వెంటనే ఈ క్షణమే నా చెయ్యి తాకు బిడ్డ, నువ్వు తలిచి చూడని అద్భుతాన్ని కల్పిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్నారండి. అది ఏంటి అని బాబా మాటలోనే విందామా? తల్లి, నా చెయ్యి తాకిన నీకు నీ బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నాను, శ్రద్ధగా వినుబిడ్డా. నా ప్రియమైన నీకు జరిగే వాటి వలన కొన్ని అంతర్గత శాంతిని కోల్పోతున్నావని మీకు మన పక్వాన్ని అందించడానికే ఈ మాటలు చెప్పడానికి వచ్చాను తల్లి. ఏది వచ్చినా సరే నేను చూసుకుంటాను, నాపై విశ్వాసముంచి సహనంతో ఉంటే చాలు. ఎవరు విన్నా, ఎవరు నిన్ను హేళన చేసినా, ఎంత విసిగించినా, ఇబ్బంది కలిగించినా తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. ఎవరినీ ఏమీ అనవద్దు. కోపాన్ని అదుపు చేసుకో తల్లి. ఎంత హేళన చేసినా వారే సలాం కొట్టే సత్తా కాలానికి మాత్రమే ఉంది. ఆ కాలం తప్పక వస్తుంది. ఓర్పుగా ఉంటే నీ నేర్పు అంతగా ప్రబలమై ఈ లోకానికి తెలుస్తుందమ్మా. జరగబోయే భవిష్యత్తు గురించి ఏమీ తెలియదు. అలాంటప్పుడు వ్యతిరేకంగా ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? నన్ను శరణాగతి పొందినప్పుడు నీ జీవిత బాధ్యత మొత్తం నేను వహిస్తాను. నిన్ను ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే నిన్ను చులకనగా చూస్తున్నారో వారికి సరైన సమాధానం ఎలా ఇస్తే బాగుంటుంది? నీ ఎదుగుదలతో సమాధానం ఇవ్వాలి తల్లి. అందుకైన ఆలోచనలు మాత్రమే చెయ్యి. ఒక ఉదాహరణకి చెబుతాను వినుబిడ్డా. చిన్నతనంలో నడవటానికి ప్రయత్నిస్తూ పడి పడి లేస్తూ ఉంటావు. అలాంటప్పుడు దెబ్బ తగిలి నొప్పి కలిగితే అమ్మా అంటావు. అలాగే పెరిగి పెద్దయ్యాక ఎదురు చూడని చిక్కులు, సమస్యలు, ఇబ్బందులు ఎదురైతే ఎవరికి చెప్పాలో తెలియక దేవుడా అని కన్నీరు పెట్టుకుంటావు. అప్పుడు అమ్మా అనగానే నొప్పి తగ్గదు, ఇప్పుడు దేవుడా అనగానే సమస్యలు పారిపోవు కదా. అక్కడ గాయానికి మందు రాయాలి, ఇప్పుడు కష్టానికి వచ్చిన సమస్యకు పరిష్కారం వెతకాలి. అప్పుడే ఆ గాయం మానేందుకు అమ్మ ప్రేమ, పరిష్కారం దొరికేందుకు భగవంతుని అనుగ్రహం ఉంటుంది తల్లి. కష్టం కలిగినప్పుడు నీ మనసులో ధైర్యం, మనోధైర్యం రెండూ అవసరమే.
ఎప్పుడు కూడా ఈ లోకం భయపడితే భయపెడుతూనే ఉంటుంది. అలాంటప్పుడు భయంగా ఉందని పారిపోవద్దమ్మా. బాబా అనగానే నీకు అండగా ఉంటాను తల్లి. ఎల్లప్పుడూ నీకు అతి దగ్గరలోనే ఉంటాను అని మరువకు. నువ్వు బాబా అని పిలిచే పిలుపుకు బందీనైపోతాను బిడ్డ నేను. ఆ పిలుపులోనే నీకు సమాధానమిస్తాను. నిజాయితీగా ఉన్న నీ ప్రతి ప్రార్థనను నేను స్వీకరిస్తాను తల్లి. నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటానా అని ఆదుకోకుండా ఉంటానా చెప్పు. ఎక్కడైతే శ్రద్ధ సబూరి ఉన్న చోట నేను కొలువై ఉంటాను బిడ్డ. అలాంటి వారికి ఎల్లప్పుడూ నేను వారిని కాపాడుకుంటూనే ఉంటాను. ఎంతో కాలం నుంచి నన్ను ప్రార్థిస్తూ వేడుకుంటున్నావు, నాకు సాయంగా ఉండు బాబా అని. ఉండకుండా ఎందుకుంటాను తల్లి? నీకు నీ కోరిక తీరలేదని బాధపడకు. ఎందుకో ఆలస్యమవుతుందని దిగులు చెందకు. ఈ ఆలస్యం కూడా నీ మంచి కోసమే బిడ్డ. నా నామస్మరణ చేసే నా బిడ్డవైన నీకు నేనున్నానమ్మా. నీ sai నిన్ను వదిలేస్తానా చెప్పు? నిన్ను వదులుతాను అని ఎప్పుడూ అనుకోకు. నన్ను నమ్మినావు అంటే నీ చెయ్యి ఎప్పుడూ విడవను. నీకు ఒక మాట ఇస్తున్నాను తల్లి, వచ్చే గురువారంలోగా నీ sai నీకు కావలసిన అద్భుతాన్ని అందిస్తాను బిడ్డ. నీ సమస్యలన్నీ తెరబడిపోతున్నాయి. నిన్ను చూసి హేళన చేసి నిన్ను చిన్న చూపు చూసేవారు తలదించుకుంటారు. ఎవరి దగ్గర నిన్ను తక్కువ కానివ్వకుండా మంచి ఎత్తులో మంచి భవిష్యత్తుగా నిన్ను ఉంచుతాను. నువ్వు ఒక పని చేయి, నా దగ్గర ప్రశాంతంగా కూర్చో. నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని మనసులో నిలుపుకొని మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. మంచి నీ చెంతనే ఉంటుంది. ఇక జరిగిపోయినవన్నీ, జరిగిపోయిన కాలమన్నీ వదిలేసి కొత్త జీవితం వస్తుందని ఆనందపడు. నీకు నచ్చినట్టు, నువ్వు కోరుకున్నట్టు, నువ్వు ఎలా అయితే ఉండాలనుకుంటావో అలాంటి భవిష్యత్తు నీకు వచ్చే కాలం నీకు అనుకూలంగా మారబోతుంది బిడ్డ. తప్పకుండా నా ఈ మాటలు గుర్తుంచుకో. అన్నీ ఈ sai సత్యవాక్కులు కాబట్టి జరిగే తీరుతాయి తల్లి. ఇక దేని గురించి దిగులు పడకుండా ప్రశాంతంగా ఉండు. నీకు ఇక మీద అన్నీ వరాలే ఇస్తాను. ప్రశాంతంగా నిద్రపో బిడ్డ. నీ sai నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.